ఎంత లెక్క తిరిగినా మరేమి లేదురా, చింత చేసి చూడకున్న వింతగాదురా. ఎంత లెక్క తిరిగినా మరేమి లేదురా, చింత చేసి చూడకున్న వింతగాదురా. ముక్కు దిక్కు ఎక్కు పెట్టి నిక్కి చూడరా, ముక్కు దిక్కు ఎక్కు పెట్టి నిక్కి చూడరా, ఆ దిక్కు మూలమేమో గాని దివ్యమాయరా. ఎంత లెక్క తిరిగినా మరేమి లేదురా, చింత చేసి చూడకున్న వింతగాదురా. ఆకాశమున గాలి విసిరే నదిగ చూడరా, ఆకాశమున గాలి విసిరే నదిగో చూడరా, ఆ గాలి మూలమేమో గాని మూల చూడరా. ఎంత లెక్క తిరిగినా మరేమి లేదురా, చింత చేసి చూడకున్న వింతగాదురా. మూల మూల శోధించి ముక్తి చూడరా, మూల మూల శోధించి ముక్తి చూడరా, ఆ మూలనున్న జ్యోతిని ముట్టించి చూడరా. ఎంత లెక్క తిరిగినా మరేమి లేదురా, చింత చేసి చూడకున్న వింతగాదురా. చల్లగాలి విసిరితే మొల్లలాయరా, చల్లగాలి విసిరితే మొల్లలాయరా, ఆ మొల్లలు నాశించి వాసన కొల్లలాయరా. ఎంత లెక్క ఎంత లెక్క తిరిగినా మరేమి లేదురా, చింత చేసి చూడకున్న వింతగాదురా. ఎరుపు నలుపు తెలుపులాది ఏమో చూడరా, ఎరుపు నలుపు తెలుపులాది ఏమో చూడరా, పచ్చ పసుపు కలిపినట్టి పద్మమాయరా. ఎంత లెక్క తిరిగినా మరేమి లేదురా, చింత చేసి చూడకున్న వింతగాదురా. సత్తు చిత్తు ఒక్కటైతే శివుని పేరురా, సత్తు చిత్తు ఒక్కటైతే శివుని పేరురా, ఆ సత్తు పోతులూరి వీర బ్రహ్మస్వామిరా. ఎంత లెక్క తిరిగినా మరేమి లేదురా, చింత చేసి చూడకున్న వింతగాదురా, చింత చేసి చూడకున్న వింతగాదురా, వింతగాదురా.
ఆత్మ తెలియదాయే పరమాత్మ తెలియదాయే, ఆత్మ తెలియదాయే పరమాత్మ తెలియదాయే. చెరువు కట్ట కొమ్మ మీద కొంగలున్నవి, కొంగ శిరసున కోటి లింగాలున్నవి. చెరువు కట్ట కొమ్మ మీద కొంగలున్నవి, కొంగ శిరసున కోటి లింగాలున్నవి. ఆత్మ తెలియదాయే పరమాత్మ తెలియదాయే, మర్రి మాను మీద పాము ఉన్నది, పాము శిరసున శివుని పాదమున్నది. మర్రి మాను మీద పాము ఉన్నది, పాము శిరసున శివుని పాదమున్నది. ఆత్మ తెలియదాయే పరమాత్మ తెలియదాయే, ఆత్మ తెలియదాయే పరమాత్మ తెలియదాయే. చింతా చెట్టు మీద చిలక ఉన్నది, చిలక ముక్కున కొన్ని పలుకులున్నవి. చింతా చెట్టు మీద చిలక ఉన్నది, చిలక ముక్కున కొన్ని పలుకులున్నవి. ఆత్మ తెలియదాయే పరమాత్మ తెలియదాయే, ఆత్మ తెలియదాయే పరమాత్మ తెలియదాయే. ఆకులేని చెట్టు నందు కాకియున్నది, కాకి కంటిలో సర్వలోకమున్నది. ఆకులేని చెట్టు నందు కాకియున్నది, కాకి కంటిలో సర్వలోకమున్నది. ఆత్మ తెలియదాయే పరమాత్మ తెలియదాయే, ఆత్మ తెలియదాయే పరమాత్మ తెలియదాయే. కుంట కట్ట కింద కోడెయున్నది, కోడె కొమ్మున దాని జాడయున్నది. కుంట కట్ట కింద కోడెయున్నది, కోడె కొమ్మున దాని జాడయున్నది.
ఆత్మ తెలియదాయే పరమాత్మ తెలియదాయే, ఆత్మ తెలియదాయే పరమాత్మ తెలియదాయే. బంగారు స్తంభాన కోతియున్నది, కోతి శిరసున పరంజ్యోతియున్నది. బంగారు స్తంభాన కోతియున్నది, కోతి శిరసున పరంజ్యోతియున్నది. కోతి శిరసున పరంజ్యోతియున్నది. ఆత్మ తెలియదాయే పరమాత్మ తెలియదాయే, ఆత్మ తెలియదాయే పరమాత్మ తెలియదాయే, ఆత్మ తెలియదాయే పరమాత్మ తెలియదాయే, ఆత్మ తెలియదాయే పరమాత్మ తెలియదాయే. చందమామ చందమామ చందమామ, ఈ సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. చందమామ చందమామ చందమామ, ఈ సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. కాయమానే పుట్టాలోన చందమామ, పాము మాయగానే మెలుగుచుండు చందమామ. చందమామ చందమామ చందమామ, ఈ సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. జంటనాద స్వరములుది చందమామ, పామును నెమ్మదిగా పట్టవలెను చందమామ. జంటనాద స్వరములుది చందమామ, పామును నెమ్మదిగా పట్టవలెను చందమామ. తొమ్మిది వాకిళ్ళు మూసి చందమామ, పామును నెమ్మదిగా పట్టవలెను చందమామ. చందమామ చందమామ చందమామ, ఈ సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. దేహి దేహాల సందు చందమామ, పాము తెలియకుండా చుట్టుకొన్నది చందమామ. దేహి దేహాల సందు చందమామ, పాము తెలియకుండా చుట్టుకొన్నది చందమామ.
అజేప గాయత్రి చేత చందమామ, పాము అఖండ కలలతో వెలుగుచుండు చందమామ. చందమామ చందమామ చందమామ, ఈ సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. రామాయను కట్టు కట్టి చందమామ, పామును యుక్తి చేత పట్టవలెను చందమామ. రామాయను కట్టు కట్టి చందమామ, పామును యుక్తి చేత పట్టవలెను చందమామ. పాము బట్టే యోగి ఎవరే చందమామ, పరబ్రహ్మ ఋషియౌ సిద్ధ గురుడే చందమామ. పరబ్రహ్మ ఋషియౌ సిద్ధ గురుడే చందమామ. చందమామ చందమామ చందమామ, ఈ సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ.
చందమామ చందమామ అనే ఈ ఆత్మజ్ఞాన తత్వం యొక్క భావమేమంటే మనస్సుకు కారకుడు అధిపతి చంద్రుడు. అందుకే శ్రీ స్వాముల వారు మనస్సును చందమామ అని సంబోధిస్తూ చెప్పినటువంటి ఆత్మతత్వం ఇది. మనస్సు చంద్రునిలాగా కొన్ని రోజులు బలంగా వృద్ధిలో ఉంటుంది, మరికొన్ని రోజులు బలహీనంగా క్షయములో ఉంటుంది. ఈ మనస్సుకు దృఢత్వం కలిగించే సరైన మంచి మార్గాన్ని చూపించే జ్ఞానులెవరో తెలుసుకోవాలంటున్నారు శ్రీ స్వాముల వారు. శరీరం అనే పుట్టలో మాయ అనే పాము కనపడకుండా దాగి ఉంటుంది. కనపడకుండా ఉండి దాని ప్రభావాన్ని చూపుతుంది. దీన్ని పట్టుకోవాలంటే శరీరం అనే పుట్టలోని మూలాధార చక్రమందు నిద్రలో ఉన్న మాయా పామును కదిలించి లేపి పట్టుకోవాలి. పట్టుకోవాలంటే కుడి ముక్కు రంధ్రం నుండి లోపలికి బయటకు, ఎడమ ముక్కు రంధ్రం నుండి లోపలికి బయటకు శ్వాస రూపంలో తిరుగుతున్న గాలిని ఒక నాదస్వరంగా క్రమ పద్ధతిలో ప్రాణాయామం ద్వారా నడుపుతూ సాధన చేసి కదిలించి లేపాలి, సాధించుకోవాలి. అది సాధించుకోవాలంటే తొమ్మిది వాకిళ్ళు మూసి, అనగా రెండు కన్నులు మూసి, రెండు చెవులు మూసి, నోరు మూసి, మలమూత్ర రంధ్రాలను బంధించి శ్వాసను రెండు ముక్కు రంధ్రాల ద్వారా లోపలికి పీల్చి లోపలే బంధించి నెమ్మదిగా మెల్లమెల్లగా మూలాధారంలోని పామును కదిలించే ప్రయత్నం చేయాలి. అది సాధన ద్వారా చేయాలి.
అంటే శ్వాస మీద మనసు నిలిపి అనుభవజ్ఞుల పర్యవేక్షణలో సాధన చేయాలి. శరీరాన్ని ఆశ్రయించి ఉన్న జీవునికి అంటే ప్రాణానికి శరీరానికి మధ్యలో కనపడకుండా తెలియకుండా చుట్టుకొని ఆవరించి ఉన్నది మాయాపాము. నోటితో జపించకుండానే శ్వాస ద్వారా గాయత్రి మంత్రం యొక్క జపం జరుగుతున్నది. అందుచే అది అజప గాయత్రి మంత్రమైంది. ఇది మూలాధార చక్రం నుండి సహస్రారం వరకు శ్వాస ద్వారాగా జరుగుతుంది. ఈ గాయత్రి మాత యొక్క జపము అన్ని ప్రాణుల్లో జరుగుతుంది. జనన మరణాల నుండి బయటపడాలంటే దృఢ నిశ్చయంతో నీ మనసును బంధించి కుండలిని శక్తిని ప్రాణాయామం ద్వారా లేపి మాయ అనే పామును ఉపాయంగా నెమ్మదిగా పట్టుకోవాలి. పట్టుకొని సహస్రారానికి చేర్చాలి, అక్కడ వదలాలి. ఈ మాయాపామును పట్టుకోవాలంటే పట్టుకునే మార్గం చూపించి ఆశీర్వదించే యోగ్యమైన యోగి అయిన గురువు ఎవరంటే పరబ్రహ్మ ఋషిగా అవతరించి సిద్ధిని ప్రసాదింపజేసే సద్గురువైన మన విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారేనని తెలుసుకున్నవారు ధన్యజీవులు. ఇలాంటి ఆత్మజ్ఞాన తత్వాలన్నీ పారమార్థిక జ్ఞాన స్కూల్లో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీలో నేర్చుకునే రైమ్స్ లాంటివి అర్థం తెలియకపోయినా కంఠస్థం చేసుకోవాలి. తర్వాత ఉన్నత తరగతుల్లో అర్థం తెలుస్తుంది, తెలుసుకుంటారు. ఇది విన్నవారందరికీ శుభం శుభం శుభం.